రాజువయ్యా. చూడికే విద్య.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఒంగోలు జాతి అభిమాని పశు పోషకుడు సాకే గురునాథ్ గారు రైతును శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నిప్పు నువ్వు
విని ఫోటోలు నువ్వు అట్నుంచే కొడతావా ఎట్లా? సాకే గురునాథ్ గారు గోపవరం పోలీస్, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడు, అభిమాని రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టుకుంది, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
ఎవరు నల్లది?
ఎవరిది?
అలాగే.
సంగటి బాబు.
రేపు కూడా పెడతారులేండి ఒక రోజున.
దగ్గర వచ్చాయి ఎండనే ఉంటుంది.
దో గొడుగు గొడుగు పెట్టుకోవాలి బ్రో. జూమ్ చేసేదిలే ఏమిలే.
చూస్తాం.
ఇప్పటికి తాయ్.
వైపు ఆడుకున్నాము ఇద్దరిని. అమ్మా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి.
ఏమిరా చలై ఉందో ఈడు.
ఓ రావాలి సార్.
వాడు తీయలే.
అదో అంజలి సార్ తినొచ్చాను తినొచ్చానా?
ఏనా బాణవా?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పొద్దున పిలిచి అన్న ఏడన్నా
కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పొద్దున పిలిచి ఏడన్నా పందెం పోతున్నా అంటే పలకలే.
అవునా?
నా షేట
నా నేను వినలేనా?
కేక! ఆహాహా! ఆహాహా!
నా వెనక్కి రారు, వెనక్కి రారి.
పుష్ప!
ఏ
నీకు రాలి.
పక్కరారన్న.
ఆహా, కెవ్వ కేక, ఆహా. సనాడే.
Vinny.
ఫోన్ చేయన్నా, ఫోన్ చేసి తప్పు మాటలు అన్నీ.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫోన్ చేయన్నా అంతేనా?
మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంతే ఇంకా ఉత్తకు పూకు కాలే మాట.
ఇది పెట్టచ్చు కదా, పూకు పోయింది అసలు. ఇదే బాగుంటుంది.
ఇదే బాగా
కానీ
అయిపోయింది రిటైర్మెంట్, అది హ్యాపీ రిటైర్మెంట్.
దానికి సీనియర్లకి
Happy retirement.
నేను కూడా ఏడో కాడి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
11 పట్టీలు వచ్చాయి.
మొదటి స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెకండ్ హాఫ్ అయిపోతుంది.
8వ జత వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అవి 10 నిమిషాలు దాటినాక సూపర్.
8 బయలుదేరి రావాలా, 9 రెడీగా ఉండాలి.
పెద్ద పోటు
కేకా.
కాదు నా మహేష్ రాత్రి కాదు, మహేష్ రాత్రి నిద్రపోయేటప్పుడు మంచానికి నాలుగు పక్కన నలుగురు పడుకుని ఎక్కుతున్నారు రా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా పోటీలో ఉన్నాయి.
గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రముఖ యాంకర్ గారు అండి, మన ఛానల్లో ఉన్నారు. ఆయన మన ఛానల్ తరఫున హృదయపూర్వకమైన స్వాగతం, సుస్వాగతం అండి.
కెవ్వ కేక. ఆహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేతిలో ఊచకోత.
ఎల్లయ్య ఒంగోలు బుల్స్. హాయ్ ఎల్లయ్య.
బాగా ఆడుకున్నట్టుంది బుద్ధి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
జస్ట్ మిస్ 2000
ఎవరికి
చెయ్యి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమది నూకబడల్లా పక్కెగరల్లా.
జూమ్ చేసి చూరా. రారా, నేను షార్ట్ వీడియో తీసుకుంటారా?
ఎనిమిదో జత బయలుదేరి రావాలి.
మహేష్ బ్రో రెండే ఆపరేట్ చేయను, ఒక వీడియో తీసుకుంటా. Video short video
తీసివా
దానా.
గడిగా అన్నకు.
7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కె విశ్వనాథ.
పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పుష్ప పుష్పరాజ్ కేక తగ్గేదేలే.
కూర్చో కూర్చోలేనా?
ఆహా.
ఇదేంద్ర ఇది జూమింగే కాలేదు. ఏ నారాయణ స్వామి పక్కన ఏంది నువ్వు అడ్డం వచ్చా ఏంది?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా. తగ్గేదేలే. రమణ లోడెక్కావురా, చెక్ పోస్ట్ పడుతుంది శనాడే. సమయం 5 నిమిషాలు.
మా బాబు పక్కన బాబు మీ ఇద్దరు ఏంది మీరే లైవ్ కట్టని ఇచ్చారు, ఏం లైవ్ ఇచ్చారు ఏం?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా.
అయ్యో దేవుడా.
ఏమది చూడు చూడు, 4 నిమిషాల ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు భాష, తట్టుకోలే. మంట ఎక్కించినవరా. ఆహా.
ముసలోడు బాగా కొడుతున్నాడు బా. ముసలోడు బాగా ఎగినాడు. ముసలోడు పోయ కొట్టాడు. ఏంది అది భూమి అది?
పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి 203 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, ఆహా, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడిపోకు. మీకు సమయం 2 నిమిషాలు.
భాష.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో 203 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట తగిన స్వామి కట్ట కట్ట 3 కట్టలు 100 కట్టలైతే 203 అడుగుల దూరాన్ని లాగితే
కూర్చోనా? చెప్పుమా. నా శేఖరన్న చేసిందిలే, తీసుకో 1000.
మీకు సమయం
నాకున్నాయంటనా? నాకు కూడా వద్దులే, నువ్వు మాట్లాడు స్వామి, నేను బంధంలో ఉండాలి, సరేనా?
ఏ పక్కరండ్రా.
30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. బాబు బయట పోయారు. 10 సెకండ్లు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్న 5.
ఏంది పైసలు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తిగా లాగి 8వ జత వారి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ ఖాన్ పల్లి వారి జత బయలుదేరి రావాలి.